Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. April ninth Tuesday Ugadi పండుగ. మీరంతా మోస్ట్లీ క్లీనింగ్ స్టార్ట్ చేసే ఉంటారు కదా, నేనైతే ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. ఎవరికన్నా పండగ డేట్ తెలియదేమో, సరే ఒక రిమైండర్ లాగా ఉంటుంది అని చెప్పాలనిపించింది. మార్నింగ్ ఫైవ్ థర్టీకి నిద్ర లేచాను. కొంచెం సమ్మర్ కాబట్టి పాసిబుల్ అయింది, అదే వింటర్ అయితే చాలా కష్టం కదా.
ముందుగా సబ్జా గింజల్ని సోక్ చేస్తున్నాను. సబ్జా గింజలు బాగా చలవ కదా, షియా సీడ్స్ బదులు ఎక్కువగా సమ్మర్లో ఇవే వాడుతూ ఉంటాం. సబ్జా గింజలు మజ్జిగలో వేసుకోవచ్చు, లెమన్ జ్యూస్లో వేసుకోవచ్చు, లేదంటే అసలు ఏ జ్యూస్లో అయినా సరే వేసుకొని తాగొచ్చు. ఒక్క ఇదే అని కాదు, ఒకవేళ ఎందులో అయినా యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే యాజ్ ఈస్గా కూడా తాగొచ్చు. కానీ షియా సీడ్స్కి దీనికి సోకింగ్ టైం అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. సబ్జా గింజలు ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. నిన్న హెన్నా పెట్టుకున్నా కదా, కొంచెం కోల్డ్ ఉన్నట్లు అనిపిస్తుంది. సో అందుకని ఏదో ఒక టీ పెట్టుకుందాము అని మరీ వేడి చేయకుండా ధనియాల నీళ్ళు తాగేస్తాను. సారీ, హెన్నా అన్నాను కదా, ఇది మందారాకులు. మందారాకులు కొంచెం ఎక్కువసేపు పెట్టుకొని ఆ పనులన్నీ చేసుకునేసరికి జలుబుగా అనిపించింది. ఏం చేస్తానంటే వీటిని లైట్గా క్రష్ చేసేసి సిమ్లో పెట్టేసి నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాను. మార్నింగ్ మెడిటేషన్ చేసుకోవాలి కదా. విండోస్ ఓపెన్ చేయడం మర్చిపోయాను. చూద్దాం బయట ఎలా ఉందో. చూడండి ఎంత బాగుందో అసలు. సమ్మర్ కదా, ఇంకా సన్ రైజ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా ఇటువైపు నుంచి వస్తుంది సన్, ఇప్పుడేమో ఇటువైపు నుంచి వస్తుంది, ఇక్కడ ఈ పార్ట్ నుంచి వస్తుంది. ధనియాలు వేసుకొని కొంచెం వాటర్ పోసేసుకుందాము.
ధనియాల కషాయము మరుగుతూ ఉండగా బాల్కనీలోకి వెళ్ళాను, వాషింగ్ మిషన్ చెక్ చేద్దాము అని. ఇవాళ త్రీ లోడ్స్ వేయాలి. ఫస్ట్ లోడ్ వచ్చేసరికి టైమర్ పెట్టేసి ఉంచుతా కదా నైట్, మార్నింగ్ కల్లా వాష్ చేసేసి ఉంచుతుంది. సో సెకండ్ లోడ్ కూడా పెట్టేసి ఉంచాను. ఇంకా థర్డ్ లోడ్ పెట్టాలి కదా, సో ఇప్పుడు చెక్ చేస్తున్నా. సమ్మర్లో పచ్చి పులుసు, రసము ఇలాంటివన్నీ చేసుకోవాలనిపిస్తుంది కదా. సో పచ్చి పులుసు చేద్దామని అనుకున్నా కానీ లంచ్ బాక్స్లో బాగోదు, సరే ఎప్పుడైనా వీకెండ్ ట్రై చేయొచ్చులే అని ఇవాళ రసము కాకరకాయ ఫ్రై చేసేస్తున్నాను. సిద్ధుకి లంచ్ బాక్స్లో కూడా కాకరకాయ ఫ్రై అను రసం పెట్టేస్తా. కాకరకాయ చాలా ఇష్టం అనమాట సిద్ధుకి. బియ్యం కడిగి నానబెట్టేసి ఇప్పుడు రసం ప్రిపేర్ చేస్తున్నా. ఒక టొమాటో బాగా క్రష్ చేసేసి ఇంకా బాయిల్ చేసేస్తా. దానికి మసాలా వచ్చి వెల్లుల్లిపాయి, జీలకర్ర అండ్ మిరియాలు ఇవన్నీ దంచేసి వేసేస్తాను. రసం మరుగుతూ ఉంటాయి. ఒక పక్కన కాకరకాయ ఫ్రై కూడా చేసేస్తున్నాను. కాకరకాయ ముక్కలేమో నైట్ కట్ చేసి ఉంచేసా. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టేసేసి ఒక సెవెన్ మినిట్స్ పాటు మెడిటేషన్లో కూర్చుంటా. మెడిటేషన్ అంటే ప్రతిరోజు కూడా Sharada varnamalastava వింటూ ఉంటాను. ప్రస్తుతానికైతే అది వింటున్నా. నెక్స్ట్ టైం వేరే ఏదన్నా కొత్తది వినాలనిపిస్తే అది పెట్టేసుకుని కూర్చుంటా అనమాట మెడిటేషన్కి. మార్నింగ్ మనకి టైం ఎక్కువ ఉండదు కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ లేదా సిక్స్ మినిట్స్ ఉండే శ్లోకాలు కానీ స్తోత్రాలు కానీ ఏవో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఆ ఫైవ్ మినిట్స్ మనం మెడిటేషన్ చేసుకుంటే డే చాలా ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ టైంలో మా హస్బెండ్ ఆల్రెడీ పూజ చేసేస్తారు కాబట్టి నాకు మెడిటేషన్ చేసుకోవడం చాలా ఈజీ అనిపిస్తుంది. అదే కొంతమంది అయితే లైక్ లేడీసే పూజ చేసుకొని మళ్ళీ శ్లోకాలు చదువుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా. మీరు ఏమి వర్రీ అవ్వద్దండి. ఫస్ట్ చక్కగా మీకు ఎలా కుదిరితే అట్లాగా ఒక ఐదు నిమిషాలు పూజా మందిరంలో కూర్చొని ధ్యానం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ మీకు ఫ్రీ టైం ఉంటుంది కదా, అప్పుడు పూజ చేసుకోవచ్చు. కొద్దిగా కోల్డ్ ఉండడం వలన ఎంటీ స్టమక్తోనే కషాయం తాగుతున్నాను. వాటర్ అయితే ఫస్ట్ తీసుకోలేదన్నమాట. కషాయం తాగాక కొంతసేపటికి అలా వాటర్ తాగుతా. ఇవాళ బ్రేక్ఫాస్ట్కి ఎగ్ అండ్ చీజ్ శాండ్విచ్ చేస్తున్నాను. సమ్మర్లో ఎక్కువగా దోశలు, ఇడ్లీలు ఇలాంటివి తినబుద్ధి కావట్లా. సరే కొంచెం గ్యాప్ ఇద్దాము అని చెప్పి ఫ్రీక్వెంట్గా బ్రెడ్తోనే ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నా. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత కిచెన్ క్లీన్ చేసేసుకొని అన్నీ ఇంకా ఒక పక్కన పెట్టేస్తాను. మిగతా గిన్నెలన్నీ కూడా సింక్లో వేసేస్తే మా మేడ్ వచ్చి క్లీన్ చేసేసుకుంటుంది. తను seven thirty, seven forty five లేదా ఒక్కొక్కసారి ఎయిట్ ఓ క్లాక్ అలా వస్తూ ఉంటుందన్నమాట. సో మార్నింగే తనకి వేయాల్సిన డిషెస్ ఉంటాయి కదా వాషింగ్కి, సో అవన్నీ కూడా నేను సింక్ దగ్గర పెట్టేస్తే తను కడిగేస్తుంది. ఒకవేళ ఎప్పుడైనా డిలే అయిందనుకోండి క్లీనింగ్ పని, సింక్ నిండా అంట్లే ఉంటాయి తర్వాత అయితే. మైక్రోఫైబర్ క్లాత్స్ గురించి, స్క్రబ్ ప్యాడ్స్ గురించి మన వ్యూవర్ ఒకరు అడిగారనమాట, ఏది బాగుంటుంది క్లీనింగ్కి సజెస్ట్ చేయండి అని. మైక్రోఫైబర్ క్లాత్ వచ్చేసరికి స్కాచ్ బ్రైట్ వాళ్ళది గాలా బ్రాండ్ ఉంటుంది కదా, సో వాళ్ళవి బాగుంటున్నాయి. అంటే మిగతా బ్రాండ్స్ ఉన్నాయేమో నాకు ఐడియా లేదండి, మాకు ఈ సరౌండింగ్స్లో దొరికేవి మంచివి యూజ్ చేస్తూ ఉంటా కదా, సో ఈ రెండు అయితే నాకు బాగా నచ్చాయి.
ఈవెన్ స్క్రబ్ ప్యాడ్స్ కూడా గాలా అండ్ స్కాచ్ బ్రైట్ చాలా బాగుంటాయి. అదే స్క్రబ్ ప్యాడ్స్ అంటే పింక్ అండ్ ఎల్లో క్లాత్స్ నేను క్లీనింగ్కి యూస్ చేస్తూ ఉంటా కదా, రబ్బర్ లాంటిది అదనమాట. నెక్స్ట్ మన వ్యూవర్ ఇంకొకటి కూడా అడిగారండి, షెల్ఫ్స్ కొంచెం స్మెల్ వస్తున్నాయి అని అన్నారు. అది ఎటువంటి స్మెల్ అనేది స్పెసిఫై చేసినట్లేరు. అంటే లైక్ కొత్త షెల్ఫ్స్ అయితే మామూలుగా వుడ్ స్మెల్, కెమికల్ స్మెల్స్ వస్తూ ఉంటాయి. ఒకవేళ పాతవనుకోండి, తడిస్తే అంటే మన తడి గిన్నెలు, తడి గ్లాసెస్ అవన్నీ పెడుతూ ఉంటాం కదా, అప్పుడప్పుడు కొద్దిగా మస్టీ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. సో ఆర్డర్ ఎలా పోవాలనేది ఇప్పుడు చెప్తాను. మనం చిన్న చిన్న పొట్లాల్లో లవంగాయలు లేదా ఈ దాల్చిన చెక్క ఇలాంటివి ఉంటాయి కదా, ఏదో ఒక స్పైసెస్ చిన్న చిన్న మూటల్లాగా పొట్లాల్లాగా కట్టేసి అక్కడక్కడ పెడితే కూడా ఆ స్మెల్ సబ్సైడ్ అవుతుంది. మనం ఇవన్నీ తినేవి కాబట్టి నాఫ్తలిన్ బాల్స్ పెట్టలేము బట్టల్లో పెట్టినట్టు. సో ఇలా ఒకటి చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, డోర్స్ అన్నీ ఇట్లా ఓపెన్ చేసి పెట్టేసేయచ్చు అనమాట. మామూలుగా ఇప్పుడు డైరెక్ట్ సన్ పడుతుంది కదా కిచెన్లో, సో కాసేపు ఇలా ఉంచేస్తే ఆ మస్టీ స్మెల్ అనేది నెమ్మదిగా గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటుంది. ప్రతిరోజు అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కూడా మనం డైలీ మార్నింగ్ ఇలా కాసేపు తీసి పెడితే చాలా వరకు ఈ స్మెల్ సబ్సైడ్ అవుతుంది. కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా Coffee తాగేసేసి Walking కి వెళ్ళాను. Walking అయితే నేను డైలీ ఫార్టీ మినిట్స్ చేస్తున్నాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఓట్ మీల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నాకు ఇక్కడ ఒక విషయం షేర్ చేయాలని ఉంది. ఓట్ మీల్ ఇంతకుముందు నేను యాపిల్ యాడ్ చేసి కుక్ చేశాను. యాపిల్స్ కుక్ చేసిన తర్వాత అందులో పెక్టిన్ వస్తుంది. ఆ పెక్టిన్ వలన గట్ బ్యాక్టీరియా మల్టిప్లై అవుతుంది. ఇంకా మనకు తెలిసిందే కదా, సో ఇట్లా గట్ బ్యాక్టీరియా ఇంక్రీజ్ అయితే గట్ చాలా హెల్తీగా ఉంటుంది. సో ఓట్ మీల్లో ఎంతో కొంత కొంచెమైనా సరే యాపిల్స్ యాడ్ చేసి కుక్ చేసుకోవటం అలవాటు చేసుకుందాము. ఇవాళ అయితే నా దగ్గర యాపిల్ లేదు, కానీ కోకోనట్ షుగర్ తెచ్చా కదా, సో దాంతో ఎలా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పి ఓట్ మీల్ కుక్ చేసా. మామూలుగా ఇవి ఇన్స్టెంట్ ఓట్సేనండి. కొద్దిగా తీసుకొని వాటర్ యాడ్ చేసి కొంచెం కోకోనట్ షుగర్ వేసాను. అండ్ అందులో కొంచెం సినమన్ పౌడర్ ఫర్ టేస్ట్ అనమాట. అండ్ Health కూడా చాలా మంచిది కదా, ఫ్యాట్ లాస్ అవుతుంది సినమన్ పౌడర్ వలన. తర్వాత మనకి కావాల్సినట్టు పంకిన్ సీడ్స్ లేకపోతే డేట్స్, సో అట్లా మనం టాపింగ్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఈవెన్ గ్రనోలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓట్ మీల్ అయితే చాలా చాలా బాగుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పాలతో కూడా మనము కుక్ చేసుకోవచ్చు అనమాట ఓట్ మీల్. ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేస్తూ నేను టీవీ చూస్తున్నాను. తైవాన్లో ఎర్త్క్వేక్ వచ్చింది కదా, అసలు అవి విజువల్స్ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒకసారి అది ఏం జరిగింది అనేది జస్ట్ మార్నింగ్ ఊరికే అలా న్యూస్ చూస్తూ ఉంటాను.
ఇప్పుడు టైం నైన్ థర్టీ అవుతుంది కదా. చాలా రోజులైంది నేను Facepack వేసుకొని. అండ్ సెన్సిటివ్ స్కిన్కి ఏం Facepack వేసుకుంటారు అని చెప్పి మన వ్యూవర్ ఒకరు నన్ను అడిగారు. సో నేను తెలుసు కదండి మీకు, లైక్ శనగపిండి, బియ్యపిండి ఈ రెండు కలిపే ప్యాక్ వేసుకుంటూ ఉంటా. సో నేను అదే చూపిస్తా ఇప్పుడు.
శనగపిండి, బియ్యపిండి ఈక్వల్ క్వాంటిటీస్లో కొంచెం కొంచెం తీసుకోవాలి. లేదంటే ఓన్లీ శనగపిండి తీసుకున్నా పర్వాలేదు. శనగపిండికి మంచి షైన్ వస్తుంది, స్కిన్ అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇందులో ఇప్పుడు సమ్మర్ కాబట్టి పాల బదులు నేను ఏదైనా ఫ్రూట్ జ్యూస్ యాడ్ చేద్దాము అని ఆరెంజ్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. టొమాటో జ్యూస్ పెరుగు కలిపి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. టొమాటోస్ ఏంటంటే నాకు కొద్దిగా ర్యాష్ వస్తాయి, సో అందుకని నేను ఆరెంజ్ యాడ్ చేస్తున్నాను. ఆరెంజ్ అయితే అంత పులుపు తక్కువ ఉంటుంది కదా. అండ్ నిమ్మకాయ మాత్రం అస్సలు ఫేస్ మీద పెట్టుకోవద్దండి, మంచిదే కాదు. శనగపిండి ఆరెంజ్ జ్యూస్ కలుపుతూ ఉన్నాను, అది కొంచెం థిక్గా ఉందని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసా. పల్చగా కలుపుకుంటే అప్లికేషన్ ఈజీగా ఉంటుంది అండ్ త్వరగా డ్రై అవుతుంది. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్యాక్ ఏదైనా అప్లై చేసినప్పుడు ఎక్కువసేపు ఉంచుకోవద్దు. దాని ద్వారా ఏమవుతుందంటే స్కిన్ అంతా డ్రై అయ్యి ఇచ్చిగా అనిపిస్తుంది. అంటే దురదొచ్చి మనం గోకామనుకోండి వెంటనే ర్యాషెస్ వచ్చేస్తాయి, లేకపోతే రెడ్గా అయిపోతుంది. సో అందుకని ఒక టెన్ మినిట్స్ ఉంచుకొని వాష్ చేసేసుకోండి. ఆయిలీ స్కిన్ వాళ్ళు, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని వాష్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇవాళ ఇంకొక ఇంపార్టెంట్ది చూపిస్తాను, నేను యూజ్ చేసే పలాజోస్ అనమాట. ఇది చాలామంది అడుగుతున్నారు మన వాళ్ళు. లాస్ట్ టైం నేను ఏ బ్రాండ్ వాడుతున్నాను అనేది అడిగారు. అమెజాన్లో ఎపిలాగ్ అనే బ్రాండ్ ఒకటి ఉండేది, అది ఇప్పుడు లేదండి. ఈపీఐ ఎల్ఓజీ ఎపిలాగ్, అది ఇప్పుడు లేదనమాట ప్రెజెంట్. సో ఏదన్నా సరే ఫ్రీ సైజ్ అంటే లైక్ కంఫర్టబుల్గా ఉండే పెలాజోస్ నేను ట్రై చేసి మీకు తప్పకుండా బ్రాండ్ షేర్ చేస్తాను. ప్రెజెంట్ అయితే నేను వెస్ట్ సైడ్లో కొన్న పెలాజోస్ అన్నీ వాడతాను. సో ఇది వచ్చేసరికి యాంకిల్ లెంగ్త్ అనమాట, కాటన్ది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పెలాజోస్ విషయంలో ఒకటి సజెస్ట్ చేస్తా అండి, కాటన్వి మంచి క్వాలిటీవి కొంచెం కాస్ట్ ఎక్కువైనా కొనుక్కోండి. సమ్మర్లో మనం ఏ క్లాత్ పడితే ఆ క్లాత్ వేసుకున్నాం అనుకోండి, లైక్ అండర్వేర్ దగ్గర అట్లాగా ర్యాషెస్ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. మెయిన్గా థైస్ రెండు రబ్ అవుతాయి కదా, సో కొంతమందికి అయితే ఈ ప్రాబ్లం ఉంటుంది. అందుకని నేను జస్ట్ ఓపెన్గా చెప్పేస్తున్నా. విస్కోస్ ఒకటి లేదా రేయాన్, ఒక్కొక్కసారి పాలిస్టర్ ఇలాంటివన్నీ మిక్స్ ఉంటాయి కదా. సో అది మీకు ఏది పడుతుంది, ఏదైతే ర్యాష్ రాకుండా ఉంటుంది అనేది చూసుకొని మీరు ఈ సమ్మర్లో యూస్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మంచి పెలాజోస్ ఒక రెండు మూడు పెట్టుకున్నామంటే ఏ టాప్ మీదైనా వేసేసుకోవచ్చు. మధ్యాహ్నము ఒక చిన్న పనుండి బయటికి వెళ్తే సరే గ్రోసరీ స్టోర్కి వెళ్ళాను. అక్కడ మ్యాంగోస్ వచ్చాయన్నమాట. చూడటానికైతే చాలా బాగున్నాయి. సరే కొన్ని అయితే తీసుకున్నాను. బట్ మొన్న తెచ్చిన ఒక రెండు మ్యాంగోస్ ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో. అవి కట్ చేసి తిందాము అని అనుకునేసరికి పుల్లగా అనిపించాయి. పుల్లగా ఉన్న మ్యాంగోస్ మిక్సీ పట్టేసి పుడ్డింగ్ లాగా చేద్దామని అనుకున్నా. ఇది చేయడం చాలా సింపుల్ అనమాట, పిల్లలు కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చియా సీడ్స్ని సోక్ చేస్తున్నాను. ఇవి ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచేసేస్తే బాగా వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది, జెల్లీ లాగా అవుతుంది. నీళ్ళ నీళ్ళగా ఉంచొద్దు, ఈ రెసిపీకి వాటర్ లాగా ఉంటే పనికిరాదనమాట. సో ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లో మ్యాంగో పీసెస్, షుగరు, కొద్దిగా కుంకుమ పువ్వు వేస్తున్నాను. కుంకుమ పువ్వు, యాలుక్కాయ ఇవన్నీ కూడా ఆప్షనల్, కానీ డిజర్ట్ కాబట్టి టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. ఒకవేళ కుంకుమ పువ్వు అలాంటివి ఏం లేకపోతే ఇంట్లో మీ దగ్గర మ్యాంగో ఎసెన్స్, వనీలా ఎసెన్స్ అలాంటివి ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. అసలు ఏమీ లేకపోయినా సరే ఉత్తదైనా సరే మిక్సీ పట్టేసేయండి. యాలుక్కాయ బేసికల్గా మనకి ఇంట్లో అందరికీ ఉంటుంది కాబట్టి అది యాడ్ చేయండి, బాగుంటుంది. మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి మొత్తం కూడా. యాక్చువల్గా ఈ బ్లెండర్ గురించి నేను ఎప్పుడైతే స్పెసిఫై చేయనో ఆ రోజే క్వశ్చన్స్ వస్తాయి. ఇది వండర్ షెఫ్ బ్లెండర్ అండి. అండ్ డైలీ చూసే వాళ్ళకైతే సారీ, నేను కొన్ని రోజులు రిపీటెడ్గా చెప్దాం అనుకుంటున్నా, ఎందుకంటే సమ్మర్ కదా, ఎవరైనా పర్చేస్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇది నిజంగా చాలా హెల్ప్ఫుల్గా ఉందన్నమాట నాకు. అండ్ నా వీడియోస్ చూసి మా మమ్మీ అడిగింది నాకు కూడా ఒక బ్లెండర్ ఆర్డర్ చేయి అని చెప్పి. సో తనకైతే చట్నీస్ చేసుకునేది కూడా ఉంటుంది కదా, లైక్ టూ జార్స్ ఉంటాయి, కొద్దిగా కెపాసిటీ ఎక్కువ ఉన్నది, అట్లా తీసుకుందాం అని అనుకుంటున్నా. మ్యాంగో జ్యూస్ రెడీ అయింది. వాటర్ పోయకుండా మిక్సీ పట్టాను, గుజ్జులాగా వచ్చిందనమాట, థిక్గానే ఉంది. మ్యాంగో పల్ప్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. మీకు చక్కగా లేయర్స్ బయటకు కనిపించాలి అంటే ట్రాన్స్పరెంట్ గ్లాస్ బౌల్ తీసుకోండి, బయటికి బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చియా సీడ్స్ సోక్ చేసిన తర్వాత ఇట్లా థిక్గా జెల్లీ లాగా అనిపిస్తుంది కదా, లైక్ అలోవెరా జెల్ లాగా థిక్గా ఉంది. ఇప్పుడు ఇది కూడా పక్కన ఉంచేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసరికి పెరుగు కానీ ఐస్ క్రీమ్ కానీ తీసుకోండి. ఈ రెసిపీకి నేను ప్యాకెట్ పెరుగు వాడతాను, అదైతే బాగా టేస్ట్ ఉంటుంది. కొంచెం ప్యాకెట్ పెరుగు ఏంటంటే స్వీట్గా ఉంటుంది, ఇంట్లో నేను చేసేది లైట్గా పులుపు ఉంటుంది అనమాట. సో ఒకవేళ మీ పెరుగు కనుక ఇంట్లోది స్వీట్గా ఉందనుకోండి, అదే వాడేసుకోవచ్చు. పెరుగులో ఎంతో కొంత వాటర్ ఉంటుంది కదా, దాన్ని డిస్కార్డ్ చేసేసి బాగా థిక్గా ఉండే పెరుగు యాడ్ చేసుకోవాలి. గ్రీక్ యోగర్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ రెసిపీకి. ముందుగా మనం పెరుగులో కొద్దిగా షుగర్, వనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇందులో షుగర్ యాడ్ చేయటం లేదు ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ మ్యాంగో జ్యూస్లో కొద్దిగా షుగర్ వేసాను కదా, సో అదే సరిపోతుంది. సో మీరు ఏంటంటే లైక్ ఎవరైనా వచ్చేటప్పుడు డిజర్ట్ లాగా సర్వ్ చేయాలి అని అంటే మరీ చప్పచప్పగా ఉంటే బాగోదు కదా మనం వేరే గెస్ట్లకు పెట్టేటప్పుడు. సో మీరు కోకోనట్ షుగర్ లేదా మామూలు షుగర్ అట్లా ఏదైనా సరే యాడ్ చేసేయండి. పెరుగు బదులు ఇంకొక ఆప్షన్ చెప్తాను, కుక్డ్ ఓట్ మీల్ యాడ్ చేయొచ్చు. విత్ కోకోనట్ మిల్క్ కానీ ఆల్మండ్ మిల్క్తో కానీ కుక్ చేసింది మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అది కూడా థిక్గానే ఉండాలి, లేదంటే ఐస్ క్రీమ్తో పాటు సర్వ్ చేయొచ్చు. సో పెరుగు ప్లేస్లో ఐస్ క్రీమ్, ఓట్ మీల్, ఇంకా అది మన ఇష్టము. వనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేయండి, ఆ వనీలా టేస్ట్ ఉంటే ఆ డిజర్ట్ తిన్న ఫీలింగ్ వస్తుంది కదా. సో పెరుగులో కొద్దిగా నేను వనీలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను, కానీ షుగర్ అయితే నేను యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఇప్పుడు గ్లాస్ జార్స్లో లేయరింగ్ చేసుకోవాలి, లేదా ఏదన్నా మీరు బౌల్ తీసుకున్నా పర్వాలేదండి, చూడటానికి బాగుంటుందని నేను ఇది తీసుకున్నాను. ఫస్ట్ లేయర్ వచ్చేసరికి పెరుగు విత్ వనీలా ఎసెన్స్ ఉంది కదా, సో అది యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ మ్యాంగో పల్ప్, ఆ పైనేమో షియా సీడ్స్ అనమాట. ఈవెన్ షియా సీడ్స్ కూడా మీకు కొద్దిగా స్వీట్ కావాలి, మరీ చప్పగా ఉన్నాయి అని అనుకుంటే సోక్ చేసే టైంలోనే కొంచెం షుగర్ వేసేసేయండి, లైట్గా స్వీట్నెస్ అయితే వస్తుంది.
ఇప్పుడు ఇందులో మనం వనీలా వేసాం కాబట్టి లైక్ ప్రాపర్ డిజర్ట్ లాగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచేసి మనం సర్వ్ చేయొచ్చు. మా హస్బెండ్కి ఏమో పెరుగులో కోకోనట్ షుగర్, వనీలా ఎసెన్స్, పైనేమో మ్యాంగో టాపింగ్, షియా సీడ్స్ ఇవన్నీ వేసిస్తే తనకి చాలా నచ్చిందనమాట, బాగుంది అని అన్నారు. సో హ్యాపీగా నెక్స్ట్ టైం కూడా ఇవ్వచ్చు అనమాట తనకి. పంప్కిన్ సీడ్స్ అవన్నీ చూపించా కదా, సో మనకి ఇంట్రెస్ట్ ఉంటే పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్ కాదు కాబట్టి నేను అవన్నీ యాడ్ చేయటం లేదండి.
ఇవాళ బేసికల్లీ అసలు నాకు చేయడానికి ఏమీ లేదు, ఏం తోచట్లా, టీవీ కూడా చూడబుద్ధి కావట్లా. మ్యాక్స్కి వెళ్దామని అనుకుంటున్నా, ఫ్లిప్ ఫ్లాప్స్ తెచ్చుకోవాలి.
వెళ్ళగానే నాకు కావాల్సినవి దొరికాయి, సో వెంటనే తీసేసుకున్నాను. అండ్ వేసుకొని చూస్తే మెత్తగా చాలా బాగున్నాయి. అసలు అర్జెంటుగా ఇప్పుడు ఫ్లిప్ ఫ్లాప్స్ ఎందుకు తీసుకుంటున్నాను అని అంటే, కొంచెం ఇంట్లో నడుస్తున్నప్పుడు కాళ్ళు నొప్పులుగా అనిపిస్తున్నాయి. అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాయండి, అప్పుడప్పుడు పోతాయి. అది అంటే నా కాళ్ళ నొప్పులు ఆర్థరైటిస్ అట్లా ఏం కాదు, జనరల్గా మనకి వస్తూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు వచ్చి అప్పుడప్పుడు పోతాయి. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే ఇంట్లో చెప్పులు వేసుకుంటాను. అండ్ మన నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు, నేను ప్రతిరోజు అయితే వేసుకోను. అండ్ ఇంట్లో వేసుకున్న చెప్పులు బయటకి ఎటు వేసుకెళ్ళాం కదా, ఇంతకుముందు ఆల్రెడీ ఇంట్లో ఒక సెట్ ఉంటే అవి నేను బయటికి వాడేసా, మొన్న వర్షాల టైంలో వాడాల్సి వచ్చింది. సరే అని చెప్పి ఇంకా ఇవాళ తీసుకోవడానికి వచ్చాను. ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి కానీ నాకు ఫస్ట్ చూసింది నచ్చిందని అవి తీసేసుకున్నాను. ఆ తర్వాత నైట్ ప్యాంట్స్ లేదా నైట్ డ్రెస్ అట్లాంటివి ఏదైనా ఉన్నాయేమో పెజామా సెట్స్ చూద్దామని అనుకున్నా. కొన్నేమో నా సైజ్ అవైలబుల్ లేదు, నేను డబుల్ ఎక్స్ఎల్ యూస్ చేస్తున్నాను. మ్యాక్స్ ఒక్కటే నాకు కరెక్ట్ ఫిట్ దొరుకుతున్నాయి. ఇంతకుముందు ఆన్లైన్లో క్లోవియా తెప్పించాను కానీ ఆ క్లోవియా ఏంటంటే షర్ట్ చాలా పొడవుగా ఉంటుంది, సో నాకు అంత నచ్చలేదన్నమాట, చూడటానికి ఏంటోగా అనిపించింది. సో ఇదైతే నాకు కరెక్ట్ లెంగ్త్ ఉంటుంది, అందుకని నేను మ్యాక్స్లోనే తీసుకుంటున్నాను. కొన్నేమో కెప్రీ మోడల్స్ వచ్చాయి, అంటే లైక్ త్రీ ఫోర్త్ ప్యాంట్స్ ఉంటాయి కదా, అవైతే నేను ఇప్పుడు వేసుకోవట్లేదండి. ఇంతకుముందు సిద్ధు చిన్నప్పుడు, సిద్ధు పుట్టక ముందు అవన్నీ వేసుకునేదాన్ని. హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ కూడా కొత్త మోడల్స్ వచ్చాయి, చాలా నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టారు. అట్లీస్ట్ మనకి కనిపిస్తున్నాయి అనమాట ఏమేమి ఉన్నాయని. మాల్లో ఉన్న మ్యాక్స్కి వాటికి వెళ్ళామనుకోండి, అన్నీ చక్కగా ఇట్లా ట్రాష్ పడేసినట్టు పడేస్తారనమాట. మరి ఆ స్టోర్ వాళ్ళు కూడా ఎంత అని సర్దుతారు. నెక్స్ట్ ఇంకా కుర్తాస్ చూసాను, పజామా సెట్స్ చూసా. నేను ఏమేమి తీసుకున్నా అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో దీంతో అయితే వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.